చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీరమణభగామిణీ యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అగ్రపూర్వాం ప్రథమధ్యాం నత్తేరాజ ప్రబోధిని శ్రియం దేవీ మమహ్వయే శ్రీర్మా దేవీ సుసదా. సీతారాముల వారి కళ్యాణంలో భాగంగా ఎదుర్కోళ్ళు అనే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఈ ఎదుర్కోళ్ళలో ముఖ్యమైన ఘట్టం ఏమిటయ్యా అంటే, సీతాదేవి వారి తరపు నుంచి కొంతమంది అడుగుతారనమాట. ఏమని అంటే, మీ రాముల వారి యొక్క గొప్పతనం ఏమిటయ్యా, మీ రాముల వారిని మా అమ్మవారు ఎందుకు చేసుకోవాలా అని చెప్పేసి అడిగితే రాముల వారి యొక్క తరపు నుండే వాళ్ళు సమాధానం చెప్తారనమాట. అంతేకాకుండా రాముల వారి తరపు నుంచి అడుగుతారు సీతాదేవిని మిగతా బంధువులందరినీ కూడా, ఏమని అంటే, మరి మీ అమ్మవారి యొక్క గుణ విశేషాలు ఏమిటి, మా అబ్బాయికి ఎందుకు ఇచ్చి చేసుకోవాలి మేము అని చెప్పేసి అడుగుతారనమాట. అందులో భాగంగా ముఖ్యమైన ఘట్టం జరుగుతా ఉంది. ఎవరు కూడా మాట్లాడకుండా శ్రద్ధగా వినండి. సద్యోజాతస్య దేవతాభ్యో నమః. దశరథ మహారాజుని యొక్క పూర్వీకుల గురించి ఇలా చెప్తున్నాను అనమాట. ఏమని అంటే, చతుర్ముఖుని యొక్క బ్రహ్మకుమారుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యపుడు, కశ్యపుని యొక్క కుమారుడు సూర్యుడు, సూర్యుడు యొక్క కుమారుడు మనువు, మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకుడు, ఇక్ష్వాకుడి యొక్క కుమారుడు కుక్షి, కుక్షి యొక్క కుమారుడు వికుక్షి, వికుక్షి యొక్క కుమారుడు భానుడు, భానుడి యొక్క కుమారుడు అనరంజయుడు, అనరంజుడి యొక్క కుమారుడు పృథుడు, పృథుడి యొక్క కుమారుడు త్రిశంకువు, త్రిశంకువు యొక్క కుమారుడు దుందుమారుడు, దుందుమారుని యొక్క కుమారుడు మాంధాత, మాంధాతకు ఒక కుమార్తె అంట, ఆమె సుసంధి, సుసంధికి ఇద్దరు కుమారులు అనమాట. ఎవరయ్యా అంటే ధ్రువసంధి, ప్రసేనజిత్తు. ధ్రువసంధికి మరో కుమారుడు ఎవరయ్యా అంటే ధ్రువసంధి అంట. ఆ ధ్రువసంధి యొక్క కుమారుడు భరతుడు, భరతుడి యొక్క కుమారుడు అసితుడు, అసితుడి యొక్క సగరుడు, అసితుడి యొక్క కుమారుడు సగరుడు, సగరుడి యొక్క కుమారుడు అసమంజసుడు, అసమంజసుడి యొక్క కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుడి యొక్క కుమారుడు దిలీపుడు, దిలీపుడి యొక్క కుమారుడు భగీరథుడు, భగీరథుడి యొక్క కుమారుడు కకుత్సుడు, కకుత్సుడి యొక్క కుమారుడు రఘువు, రఘువు యొక్క కుమారుడు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడి యొక్క కుమారుడు శంకరుడు, శంకరుని యొక్క కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడి యొక్క కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి యొక్క కుమారుడు శీఘ్రకుడు, శీఘ్రకుడి యొక్క కుమారుడు మరువు, మరువు యొక్క కుమారుడు ప్రసీకుడు, ప్రసీకుడి యొక్క కుమారుడు అంబరీషుడు, అంబరీషుడి యొక్క కుమారుడు నహుషుడు, నహుషుడి యొక్క కుమార్తె మయూతి, యయూతి యొక్క కుమారుడు నాభాగుడు, నాభాగుడు యొక్క కుమారుడు అజుడు, అజుడి యొక్క కుమారుడు దశరథుడు, దశరథుడి యొక్క కుమారుడు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని ఈ విధంగా రాముల వారి యొక్క వంశ చరిత్ర గురించి చెప్తున్నారనమాట. అంతేకాకుండా రాముల వారి గుణకీర్తన గురించి చెప్తున్నారు. ఏమని అంటే, సహస్ర ఈర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భృత్వా అత్యదశ్చదశాంగులం పురుష ఏవేదకం సర్వం అంటే ప్రపంచంలో కల్లా ఆదిని సృష్టించేవాడు నారాయణుడు. ఆ నారాయణుడితో సమానము ఈ యొక్క శ్రీరామచంద్రుడు. ఆ నారాయణుడి యొక్క అంశయే ఈ యొక్క శ్రీరామచంద్రుడు. అంత గొప్పటి వంశీకుడు ఈ యొక్క శ్రీరామచంద్రుడు అని చెప్పేసి రామచంద్రుడు వారి కుటుంబం తరపు నుంచి చెప్తున్నారు అనమాట. అదేవిధంగా రామచంద్రుడు వారి కుటుంబం నుంచి అడుగుతున్నారు సీతాదేవి యొక్క కుమారు అందరినీ కూడా. ఏమని అంటే సీతాదేవిని విధంగా అడుగుతున్నారు, మీ యొక్క వంశ చరిత్ర ఏమిటో తెలపగలరా అని చెప్పేసి అడిగితే అప్పుడు సీతాదేవి యొక్క వంశ చరిత్ర ఈ విధంగా చెప్తున్నారు. ఏమని అంటే నిమి చక్రవర్తి యొక్క కుమార్తె మిధి, మిధి యొక్క కుమార్తె ఉదావసు, ఉదావసు యొక్క కుమారుడు నందివర్ధనుడు, నందివర్ధనుడి యొక్క కుమారుడు సుకేతువు, సుకేతువు యొక్క కుమారుడు దేవరాతుడు, దేవరాతుడి యొక్క కుమారుడు బృహద్దత్తుడు. వీరికి ఇద్దరంట. ఎవరయ్యా అంటే శూరుడు, మహావీరుడు. మహావీరుడు యొక్క కుమారుడు సుధృతి, సుధృతి యొక్క కుమారుడు దృష్టకేతువు, దృష్టకేతువు యొక్క కుమారుడు హర్యశ్రవుడు, హర్యశ్రవుడి యొక్క కుమారుడు మరుడు, మరుడి యొక్క కుమారుడు.